యాక్చువల్లీ ఈరోజు వాక్యం చాలా బాగుంది, చాలా ఎఫెక్టివ్గా అనిపించింది. నా గురించే చెప్పినట్టు అనిపించింది. ఆఫ్టర్ లాంగ్ టైం నేను ఆ, పడిపోయిన విషయాలన్నీ మళ్ళీ నాకు గుర్తు చేశారు.
ఈ ఆదివారం మేము చాలా బలపడుతున్నాము. కుటుంబ పరంగా మేము చాలా ఆశీర్వాదకరంగా జీవిస్తున్నాము. ఇక్కడికి రావటం చాలా మాకు దేవుడిచ్చిన అవకాశం ఇది.
దైవజనుడి ద్వారాగా యేసయ్య మాట్లాడినట్టే ఉంది. కానీ ప్రతి వారం చాలా బలపడుతున్నాం మేము. ప్రతి వారం ప్రతి సమస్యతో వస్తున్నాము, కానీ బలపడి సంతోషంగా మళ్ళా.
జీవితంలో సరైన నిర్ణయం తీసుకుందాం అనుకున్నప్పుడు సమస్యలు వస్తాయి. కుటుంబంలో తాగి తిరిగినప్పుడు సమస్యలు రావు. ఫ్రెండ్స్తో, స్నేహితులతో ఎక్కడెక్కడికో వెళ్ళి లోక భ్రమంలో కలిసిపోయినప్పుడు ఏ విధమైనటువంటి సమస్యలు రావు. కానీ ఎప్పుడైతే దేవుని కోసం నిలబడాలనే తీర్మానం తీసుకుంటావో కుటుంబంలో తుఫానులు లెగుస్తాయి. కుటుంబాలలో తుఫాను ఎప్పుడు లెగుస్తుందంటే ఇష్టం వచ్చినట్టు తిరిగినప్పుడు కాదు, ఎప్పుడైతే కరెక్ట్ డెసిషన్ నీ లైఫ్ గురించి నువ్వు తీసుకుంటావో అపవాది లెగుస్తాడు నీ కుటుంబం, నీ జీవితం. చాలా మంది నా దగ్గరకు వచ్చి చెప్పేమాట, ఇప్పుడే సరిగ్గా బతుకుదాం అనుకున్నానన్న, ఇప్పుడే సరైన నిర్ణయం నా జీవితంలో తీసుకుందాం అనుకున్నా, ఎన్ని సంవత్సరాలు ఎక్కడెక్కడో తిరిగా, ఏదేదో చేశా, ఎటెటో వెళ్ళా, ఇప్పుడే సరిగ్గా బతుకుదాం అనుకుంటే నాకు వ్యతిరేకతలే, నా కుటుంబంలో వ్యతిరేకత, నా జీవితంలో వ్యతిరేకత, ఆత్మీయ, ఆర్థిక, ఆరోగ్య, ఉద్యోగ, వ్యాపార, చదువులు అన్నిట్లో వ్యతిరేకతలు వస్తున్నాయి అన్న. వ్యతిరేకత వస్తుందంటే అవతల ఒడ్డున గొప్ప అద్భుతం నీకోసం నా దేవుడు సిద్ధం చేసి పెట్టాడు. వ్యతిరేకతలు వస్తున్నాయా? అలలు నీ మీద, నీ కుటుంబం మీద, నీ వ్యక్తిగత జీవితంలో, నీ కుటుంబంలో అలలు ఎగసి ఎగసి పడుతున్నాయేమో. నువ్వు మంచి జీవితాన్ని, మంచి నిర్ణయాన్ని, మంచి బతుకును బతుకుదామని నీ కుటుంబంతో ఒక కమిట్మెంట్గా, నీ కుటుంబంతో ఒక నిర్ణయం తీసుకుని, నీ జీవితంలో ఒక నిర్ణయం తీసుకుని అన్ని విషయాల్లో మంచిగా ఉందామనుకున్న టైంలో నీకు వ్యతిరేకంగా సమస్యలు అలా లెగుస్తున్నాయేమో. భయపడద్దు నాన్న, నీతో ఉన్న యేసయ్య అలలను నిశ్శబ్దం చేయబోతున్నాడు.